కరీంనగర్లోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న యువతిపై అత్యాచారం చేసిన కేసులో నిందితుడిని కరీంనగర్ త్రీ టౌన్ పోలీసులు అరెస్ట్ చేసినట్లు పోలీసులు కమిషనర్ గౌస్ అలాం పేర్కొన్నారు. నేడు పోలీస్ హెడ్ క్వార్టర్స్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సిపి మాట్లాడుతూ ఘటన సెప్టెంబర్ ఆరున చోటు చేసుకుందన్నారు. ఆసుపత్రిలో పనిచేస్తున్న కాంపౌండర్ పెద్ది దక్షిణమూర్తి యువతికి మత్తుమందు ఇచ్చి దుశ్చర్యకు పాల్పడ్డాడని తెలిపారు. బాధితురాలు తన తండ్రికి తెలిపిన వెంటనే ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారన్నారు. ఆధారాల ఆధారంగా నిందితుడిని సెప్టెంబర్ ఎనిమిదిన అరెస్ట్ చేశారన్నారు. నిందితుడు మద్యం అలవాటు, అశ్లీల వెబ్సైట్లకు బానిసై చెడు మార్గం పట్టాడని తెలిపారు. ఆసుపత్రి యాజమాన్యం నిర్లక్ష్యం వహించినట్లు కూడా తేలితే తగిన చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు.
విక్టిమ్కి సెడేట్ చేసిన తర్వాత she was in unconscious mode. అప్పుడు ఆమె మీద సెక్షువల్ అసాల్ట్ చేస్తారు. సెక్షువల్ అసాల్ట్ చేసిన తర్వాత he informed the relatives of the victim regarding some medical problem. కానీ విక్టిమ్కి తెలిసింది that something bad has happened. She has witnessed the time till the time injection was administered to her. ఆ తర్వాత ఆమెకి అంత గుర్తు లేదు, కానీ అంత ఫీల్ అయింది. She complaint to her father and through her father మనకి కంప్లైంట్ వచ్చింది. On verification we have collected evidence. దీంట్లో ఇన్వాల్వ్ ఉన్న accused, his name is Peddi Dakshinamurthy, is resident of Maharashtra Gadchiroli district, Sironcha mandal. It's bordering మన భూపాలపల్లి డిస్ట్రిక్ట్ బార్డరింగ్ ఉంటాయి ఇది. ఇక్కడ కరీంనగర్లో లాస్ట్ ఫోర్ ఇయర్స్ నుంచి పని చేస్తున్నారు. దీంట్లో ఇక్కడ కరీంనగర్లో వచ్చిన తర్వాత he worked as a ward boy in Orchid Hospital, then joined Harini Hospital as male staff nurse. ఆ తర్వాత హరిణి హాస్పిటల్లో పని చేసినప్పుడు he was dismissed from his job because he came to duty after consuming alcohol. త్రాగి కండిషన్లో డ్యూటీ వచ్చారు కాబట్టి అక్కడ నుంచి తీసేశారు. Then return to his home town, మళ్ళీ కరీంనగర్ వచ్చి ప్రెసెంట్ హాస్పిటల్ జాయిన్ చేశారు. Then this accused దగ్గర మనకి ఎవిడెన్స్ దొరికింది. అతని మొబైల్లో పార్నోగ్రాఫిక్ మెటీరియల్ దొరికింది. So he is addicted to watching porn. Then offence చేసిన ముందు అతను ఒక ప్రైవేట్ వైన్ షాప్కి వెళ్ళి ఆల్కహాల్ కూడా తాగారు. డ్రంక్ అండ్ కండిషన్లో ఉంటే he came to duty. ఆ డ్యూటీలో then he used sedative injection to make the victim unconscious and committed sexual assault on her.